Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ అనే టాపిక్లో కొన్ని ప్రీవియస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. విపత్తుల వల్ల ప్రమాదానికి గురి అయ్యే అవకాశం పెరగడానికి ఇది కారణం కాదు. ఆన్సర్ శాస్త్ర సంకేతికాల్లో స్తబ్దత. అభివృద్ధి స్థాయి విపత్తుల వల్ల సంభవించే ప్రాణ నష్టం మధ్య సంబంధం ఇలా ఉంటుంది. ఆన్సర్ ఘన సంబంధం. భారత జాతీయ సముద్ర సమాచార సేవల కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ హైదరాబాద్. భూకంపాలు. ఆన్సర్ ఎండోజెనిక్ ప్రక్రియలు. భూకంప తీవ్రతను బట్టి భారతదేశాన్ని ఎన్ని జోన్లుగా విభజించారు? ఆన్సర్ ఆరు. కొండ చర్యలు విరి విరిగి పడిన సందర్భాల వివరాలను నమోదు చేయటం, అలాంటి ప్రమాదాలను అంచనా వేయటం వంటి పనులను ఏ సంస్థకి ప్రభుత్వం అప్పగించింది? ఆన్సర్ భారత భౌమిక సర్వేక్షణ సంస్థ. ఏ సంస్థల వృత్తిపరమైన ప్రమాదాలను గుర్తించి ప్రమాద భావనను విశ్లేషించడంలో ప్రమాణాలు నిర్ణయిస్తుంది? ఆన్సర్ భారతీయ ప్రమాణాల బ్యూరో. భారత్లో కొండచర్యలు విరిగి పడినప్పుడు జరిగే నష్టాన్ని త్వరితగంగా అంచనా వేసే సంస్థ? ఆన్సర్ ఎన్ఆర్ఎస్సి. ప్రపంచానికి ఉన్న ప్రకృతి వైపరీత్యాల ముప్పుకు సంబంధించిన సమాచార వినిమయం కోసం యుఎన్ఈపి ఏర్పాటు చేసిన విశ్వ ప్రమాద గణాంక నివేదిక పేరేంటి? ఆన్సర్ ప్రివ్యూ. విపత్తు ఉపశమన నిధి మొట్టమొదటిసారిగా ఎవరి సిఫారసు ద్వారా నెలకొల్పారు? ఆన్సర్ తొమ్మిదవ ఆర్థిక సంఘం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. విపత్తులన్నీ ఆపదలే, కానీ ఆపదలన్నీ విపత్తులు కావు. ఈ ప్రకటన అసిస్టెంట్ ఆర్కిటెక్చరల్ది. ఆన్సర్ నిజమైనది. ప్రమాద నిర్వహణ పరిభాషలో సామర్థ్యం అనంతమైతే ఆపద వల్ల కలిగే ప్రమాద భావన? ఆన్సర్ సున్నా.
నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గుంటూరు జిల్లాలో వచ్చిన తుఫానులో మరణించిన వారి సంఖ్య సుమారు ఎంత? ఆన్సర్ పదివేల మంది. ఏపీలో తరచూ కరువుకు గురి అయ్యే జిల్లా ఏది? ఆన్సర్ అనంతపూర్. అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ హోనులూలు. రిక్టర్ స్కేల్ దేన్ని కొలవడానికి వాడుతారు? ఆన్సర్ భూకంపాల తీవ్రత. భూకంపం లాస్ ఏంజల్స్ని తాకితే అక్కడి నుంచి ఒక సునామీ టోక్యోకు. ఆన్సర్ ఒక జెట్ విమానం ప్రయోగించే సమయం కన్నా తక్కువ సమయములో చేరుతుంది. ఒక సునామీలో మొదటి అలా. ఆన్సర్ అన్నింటికంటే పెద్దది కాకపోవచ్చు. భూకంపం తర్వాత కూలిపోయిన భవనాల్లో వెతికేటప్పుడు వీటిని వాడటం మంచిది. Answer battery torch. ప్రథమ చికిత్సల్లో కార్ల ప్రణాళికను ఆంగ్లంలో సంక్షిప్తంగా ఏమంటారు? Answer D R A B C. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. విపత్తు నిర్వహణ ప్రణాళిక ప్రకారం న్యూక్లియర్ విపత్తుల నిర్వహణకు ఏ మంత్రిత్వ శాఖ నోడల్ శాఖగా ఉంటుంది? ఆన్సర్ గృహ మంత్రిత్వ శాఖ. ప్రకృతి వైపరీత్యాలు మానవులకు సంబంధించి ప్రమాదాలు సంభవించినప్పుడు ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ విపత్తు ప్రతిస్పందనను నిర్వహణకు నోడల్ శాఖగా వ్యవహరిస్తుంది? ఆన్సర్ గృహ మంత్రిత్వ శాఖ. భారతీయ ప్రాంతీయ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ కార్యాచరణ నామం ఆంగ్లంలో సంక్షిప్తంగా ఏమిటి? ఆన్సర్ నావిక్. భారత్లో భూకంప ప్రమాదానికి గురి కాగల భూ విస్తీర్ణం సుమారు ఎంత? Answer fifty nine percent. కరువు తీవ్రత దేనివల్ల పెరుగుతుంది? ఆన్సర్ పర్యావరణ క్షీణత. మన దేశంలో అత్యధిక వరదలు ఈ నదుల వల్ల కలుగుతాయి. ఆన్సర్ గంగా, బ్రహ్మపుత్ర. దీర్ఘకాలపు సగటు వర్షపాతంతో పోలిస్తే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వర్షపాతములో తగ్గుదల ఎంత శాతం కంటే ఎక్కువ ఉంటే దాన్ని వర్షాభావ సంవత్సరంగా పరిగణిస్తారు? Answer nineteen percent.
కింది వాటిలో దేన్ని జీవ ఆయుధంగా పరిగణిస్తారు? ఆన్సర్ అంత్రాక్సీ పార్సిల్. వేలాది మంది మరణానికి కారణమైన భోపాల్ దుర్ఘటనలో వెలువడిన విషవాయువు ఏది? Answer methyl isocyanate. ఈశాన్య రాష్ట్రాల ప్రాంతం ఈ భూకంప ప్రమాద క్షేత్రంలో ఉంది. ఆన్సర్ ఐదవ క్షేత్రం. నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో హిరోషిమాపై వేసిన ఆటం బాంబ్ పేరేంటి? Answer little boy. విపత్తు వచ్చినప్పుడు మొదటగా ఎవరు స్పందించాలి? ఆన్సర్ జన సముదాయం. భోపాల్ దుర్ఘటన ఏ రకమైన విపత్తుగా గుర్తించవచ్చు? ఆన్సర్ రసాయన. జాతీయ విపత్తు తగ్గింపు దినం ఏది? Answer October twenty nine. భూకంప కేంద్రానికి సరిగ్గా పైనున్న స్థానం ఏమని పిలవడం జరుగుతుంది? Answer epicentre. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఢిల్లీ, ముంబైలు ఏ రకమైన భూకంప రిస్క్ జోన్లో ఉన్నాయి? Answer zone four. జాతీయ విపత్తు నిర్వహణ విధానాన్ని ఈ సంవత్సరంలో ఆమోదించడం జరిగింది. ఆన్సర్ రెండు వేల తొమ్మిది. ప్రపంచం మొత్తం ఉష్ణమండల తుఫానుల్లో ఎంత శాతం భారత తీరాన్ని ప్రభావితం చేస్తాయి? Answer ten percent. కింది వాటిలో ఏ విపత్తు అత్యధిక నష్టం కలిగిస్తుంది? మరణాలకు ముఖ్య కారణం ఏంటి? ఆన్సర్ భూకంపాలు. విపత్తు నిర్వహణకు సంబంధించిన అన్ని విషయాల్లో సమన్వయానికి జాతీయ స్థాయిలో ఏ మంత్రిత్వ శాఖ నోడల్ శాఖగా ఉంటుంది? ఆన్సర్ గృహ మంత్రిత్వ శాఖ. గృహ మంత్రిత్వ శాఖలోని ఈ అధికారి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు చేపట్టే సహాయ పునరావాస కార్యక్రమాలకు నోడల్ అధికారిగా వ్యవహరిస్తారు. ఆన్సర్ కేంద్ర పునరావాస కమిషనర్. భారతదేశంలో విపత్తులు సంభవించినప్పుడు రక్షణ, సహాయ, పునరావాస చర్యలు చేపట్టవలసిన ప్రాథమిక బాధ్యత ఈ కింది వాటిపై ఉంది. ఆన్సర్ రాష్ట్ర ప్రభుత్వం.
ఉష్ణమండల తుఫాన్లు అరేబియన్ సముద్రం కంటే బంగాళాఖాతంలో ఎన్ని రేట్లు ఎక్కువగా సంభవిస్తాయి? ఆన్సర్ నాలుగు నుంచి ఐదు రేట్లు. భారతదేశం తుఫాన్లు పర్యవేక్షణకు ఈ కొత్త వ్యవస్థను అమలు చేయుచున్నవి. ఆన్సర్ డాప్లర్ వాతావరణ రాడార్లు. వరదలు సంభవించినప్పుడు అంచనా కేంద్రం వద్ద అత్యధిక వరద మట్టానికి కింద జీరో పాయింట్ ఫైవ్ మిల్లీ లోపల నీటి మట్టం ఉన్నట్లయితే ఏ రంగు బులెటిన్ విడుదల చేస్తారు? ఆన్సర్ నారింజ రంగు. ఎన్డిఆర్ఎఫ్ జాతీయ విపత్తు ప్రతిస్పందనా దళంలో ఎన్ని బెటాలియన్లు ఉన్నాయి? ఆన్సర్ పన్నెండు. సుమారు ఎంత వేగంతో సునామీలు తీర ప్రాంత మైదానాలపై వెళ్ళగలవు? ఆన్సర్ గంటకు యాభై కిలోమీటర్లు. భూకంపం ఏ పరిమితిని కొలవడానికి సవరించిన మోర్కాలీ స్కేలు వాడతారు? ఆన్సర్ గమనించిన ప్రభావాల ఆధారంగా. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణలోని కొన్ని ప్రీవియస్ బిట్స్. మరొక టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.